Hi guys, this is Veerendra and welcome to my channel. Guys, ఈ వీడియోలో మనం డాండేలీలో అకామిడేషన్ ఎక్కడ తీసుకోవాలి, అలాగే ఏ ప్లేసెస్ మనం విజిట్ చేయడానికి ఉంటుంది, కొంచెం dandeli గురించి కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో తెలియజేస్తాను. రైడ్ స్టార్ట్ అయిన కాడి నుంచి శ్రీశైలం, మహానంది, dandeli వరకు వీడియోస్ అయితే ఉన్నాయి. ఒక వీడియోస్ అయితే చెక్ చేయండి. అంతకుముందు ప్రీవియస్ చాలా రైడ్స్ అయితే ఉన్నాయి ఛానల్లో. ఒకసారి ఛానల్ చెక్ చేసిన తర్వాత ఛానల్ వీడియో కంటెంట్ నచ్చితే ఛానల్ subscribe చేసుకోండి. గాయస్, ఇంకా లేట్ చేయకుండా టాపిక్ లోకి అయితే వెళ్ళిపోదాం. డాండేలీలో చాలా అకామిడేషన్స్ అయితే ఉంటాయండి. మీకు సెంటర్ లోకి వెళ్తే ఎటు చూసినా వాటర్ యాక్టివిటీస్ అలాగే రూమ్స్ కాంబినేషన్ లో కాంబోస్ అయితే ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఏ టూరిస్ట్ ప్లేస్ కి వెళ్ళినా మీరైతే బాగా మాట్లాడగలగాలి, వాళ్ళతో డిస్కస్ చేయగలిగితే మీకు బెస్ట్ బడ్జెట్ లో మీకు అకామిడేషన్ దొరుకుతుంది. అకామిడేషన్ అనే కాదు, ఏదైనా కానీ మీరు మాట్లాడగలగాలి. అక్కడ మీకు లాంగ్వేజ్ వచ్చేసరికి ఎక్కువ కన్నడ మాట్లాడతారు, అలాగే హిందీ మాట్లాడతారు, ఆ ఇంగ్లీష్ కొంతమందికి వస్తుంది, కొంతమందికి రాదు. మీకు ఈ మూడు లాంగ్వేజెస్ అయితే ఏదో ఒక లాంగ్వేజ్ వస్తే మీకు అక్కడ ఈజీగా ఉంటుంది అనమాట. తెలుగు రేయర్ గా కనిపిస్తారు అనమాట అక్కడ ఉండే పీపుల్స్ వైజ్ చెప్పాలంటే. వాటర్ యాక్టివిటీస్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి మీకు ఏదైతే ఊరుందో ఊరికి ఒక ట్వంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. మీరు వాటర్ యాక్టివిటీస్ దగ్గరలో ఉన్న అకామిడేషన్ తీసుకుంటే మీకు బెనిఫిట్ ఏంటంటే, వాటర్ యాక్టివిటీస్ చేసి మీరు లంచ్ చేయడానికి కానీ టిఫిన్ చేయడానికి కానీ మీరు మళ్ళీ ట్వంటీ కిలోమీటర్స్ జర్నీ చేసి రావక్కర్లేదు అనమాట. ఫుడ్ తో ఇంక్లూడ్ అయితే ఉంటాయి రూమ్స్ ఎక్కువ. అకామిడేషన్ తీసుకునేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది, గూగుల్ మ్యాప్ లింక్ షేర్ చేస్తారు మీకు. మీకు వాటర్ యాక్టివిటీస్ కి మీకు ఎంత డిస్టెన్స్ ఉందనేది కనుక్కోండి. ఆ మ్యాక్స్ రెండు మూడు కిలోమీటర్లు ఉండేలాగానే చూసుకోండి మీకు. ఎందుకంటే మీరు ఏదైనా వాటర్ యాక్టివిటీస్ కి చేయడానికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మీరు ఫుడ్ తినడానికి, మీ బట్టలు మార్చుకోవడానికి, ఏం కావాలన్నా తెచ్చుకోవడానికి రూమ్ కి రావాలి. మనకి వాటర్ యాక్టివిటీస్ చేసేది ఓ ప్లేస్, ఊర్లో మనకి dandeli ఉండే సిటీ ఓ ప్లేస్ అనమాట. అంటే ఒక ట్వంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. మీకు ఇబ్బంది అవ్వకూడదు కదా అని చెప్పి నేను చెప్తున్నాను. మేము వచ్చేసరికి మా అకామిడేషన్ వాటర్ యాక్టివిటీస్ కి దగ్గరలో తీసుకున్నాము. అలాగే మీకు ఫుడ్ ఇంక్లూడ్ చేసే మీకు రూమ్స్ అయితే ఇస్తారు. మేము ఫొటోస్ చూసి అన్ని చెక్ చేసుకున్న తర్వాత తీసుకున్నాం. మాది వచ్చేసరికి ఫిఫ్టీన్ హండ్రెడ్ పడింది పర్ హెడ్. మనకి దీంట్లో ఏమి ఇంక్లూడ్ అవుతుందంటే, మనం నైట్ వెళ్ళాం అనుకోండి, నైట్ వచ్చేసరికి నైట్ టిఫిన్ పెడతారు. టిఫిన్ ఆర్ మీల్స్ ఏదైనా కానీ, ఉప్మా లాంటిది లేదా ఏదన్నా పులిహార లాంటిది అలా ఉంటుంది. చపాతీలు ఏదన్నా కర్రీ ఉంటుంది, నాన్ వెజ్ కర్రీ ఏదో ఒకటి ఉంటుంది ఫస్ట్ రోజు. అలాగే నెక్స్ట్ రోజు మార్నింగ్ మనకి టిఫిన్ అయితే పెడతారు, మధ్యాహ్నం భోజనం అయితే ఉంటుంది. ఏదైనా కానీ మూడు పూటలు ఉంటుంది. ఈ మూడు పూటలు కలిపి మనకి అమౌంట్ పే చేస్తాం అనమాట. మనం వన్ డే లో కవర్ చేసేయచ్చు dandeli. అక్కడికి వెళ్ళాలనుకున్న వాళ్ళు ఏంటంటే వాటర్ యాక్టివిటీస్ కోసమే వెళ్తారు. river rafting కానీ, కాయకింగ్ కానీ కొన్ని వాటర్ యాక్టివిటీస్ అయితే ఉంటాయి. అవన్నీ మనకి అక్కడ చేయడానికి వెళ్తారు. అకామిడేషన్ ఏంటంటే అనేది ఇప్పుడు చెప్తాను, ఎక్కడ ఏంటి అనేది మీకు వరుస పెట్టి ఇప్పుడు గోప్రోలో నేను షూట్ చేసిన వీడియోనే చూపిస్తాను చూడండి.
ఇప్పుడు హోమ్ స్టే అన్నది ఇక్కడ మేము అడిగింది ఎయిట్ హండ్రెడ్ చెప్పారు. అంటే సీజన్ టైంలో ప్రైస్ అయితే ఇంక్రీజ్ అవ్వచ్చు నాకు తెలిసి. మీకు ఇక్కడ రూమ్ కనిపిస్తుంది కదా, దీని ప్రైస్ వచ్చేసరికి నైట్కి ఎయిట్ హండ్రెడ్.
ఇంకా డీటెయిల్స్ అయితే కనుక్కున్నాం, అయితే బాగానే ఉంది, ఇంకా అడుగుతాం. గాయస్, ఇది వచ్చేసరికి Dandeli tours and adventures home stays ఉన్నాయంట. పర్ పర్సన్ కి ఫిఫ్టీన్ హండ్రెడ్ అంట. నెంబర్స్ అయితే ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాం చూడండి. మళ్ళీ బేసిక్ పూల్ యాక్టివిటీస్ అలాంటి చిన్న చిన్న activities dinner lunch one day కి వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. అంటే వాటర్ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో అవి అయితే వీళ్ళైతే ప్రొవైడ్ చేయరు, అవి సపరేట్ ప్యాకేజ్ కింద తీసుకోవాలంట. ఇది ఒకటి. ఇందాక హోమ్ స్టేకి ఓన్లీ రూమ్ కి ఒకటే ఎయిట్ హండ్రెడ్ చెప్పారు కదా వాళ్ళు, వీళ్ళైతే ఫిఫ్టీన్ హండ్రెడ్ చెప్పారు. మేబీ బాగుండొచ్చేమో. అంటే వీళ్ళు కొన్ని యాక్టివిటీస్ స్విమ్మింగ్ పూల్ ప్రొవైడ్ చేస్తున్నారు. వీకెండ్లో వస్తే ఎక్కువ ప్రైస్ ఉండొచ్చు, కానీ బార్గెన్ ఆడాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఇక్కడ మరీ దారుణంగా చెప్తున్నారు అనమాట ముందు, తర్వాత వెళ్ళిపోతున్నాం అనేసరికి ప్రైస్ అయితే డ్రాప్ చేస్తున్నారు. ఈరోజు సోమవారం మేము వచ్చింది, అందుకే చాలా మటుకు క్లోజ్ చేసి ఉన్నాయి. నెంబర్స్ కాల్ చేస్తున్నాం మేమైతే, వాళ్ళు వస్తున్నారు ఎక్కడున్నా ఒక పది నిమిషాలు టైం తీసుకొని వచ్చేస్తున్నారు. ఇది వచ్చేసరికి సర్కిల్ దగ్గరలో ఉందన్నమాట. ఎక్స్ప్లోర్ dandeli రూమ్కి అయితే పదిహేడు వందలు, టెంట్ అయితే పద్నాలుగు వందలు, కపుల్ రూమ్స్ అయితే two thousand, included lunch, breakfast, dinner, veg non veg unlimited ఎంతైనా కానీ. దీంట్లో రెయిన్ డాన్స్ ఒకటి, క్యాంప్ ఫైర్ ఒకటి, ఇంకా చిన్న చిన్న యాక్టివిటీస్ ఉన్నాయి. గైస్, ఇది వచ్చేసరికి dandeli అడ్వెంచర్స్. వీళ్ళ నెంబర్ కూడా చూడండి. ప్రైస్ అయితే ఇంచుమించు ఒక వంద అటు ఇట్లో ఉన్నాయి తప్ప పెద్ద తేడా ఏం లేదు. సెట్ చేసేది ఎందుకంటే యాక్టివిటీస్ ఇంక్లూడెడ్ ఉంటాయి అని చెప్పేసి చూస్తున్నాం. అంటే river rafting కి వాటికి విడిగా పే చేయాలని చెప్పేసి అంటున్నారు అనమాట. అవన్నీ కలిపి ప్యాకేజ్ రిస్క్ అంతా అంటే మనం తిరగకుండా డైరెక్ట్ వాళ్ళే అన్ని తీసుకెళ్లి తీసుకొచ్చేలాగా అడుగుతున్నాం. ఏమవుతుందో చూడాలి. మీకు సర్కిల్ దగ్గర చాలా ఉన్నాయి, అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయరు ఇన్ని ఉంటాయని. అన్ని తిరిగాక మాకు resorts పరంగా నచ్చింది అయితే మటుకి dandeli వైల్డ్ అడ్వెంచర్స్ అని చెప్పేసి మీకు సర్కిల్ ఇలా ఉంది కదా, ఈ సర్కిల్ కి మాకు ఇలా కనిపిస్తుంది ఇది. వీళ్ళైతే పర్ పర్సన్ కి యాక్టివిటీస్ అన్ని కలిపి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. మీకు నెంబర్ అయితే ఇక్కడ ఉంది. నేను సజెస్ట్ చేసేది ఏంటంటే మీకు ఇక్కడ నెంబర్స్ ఉన్నాయి కదా, ఈ నెంబర్స్ అన్ని నోట్ చేసుకోండి. కాల్ చేయండి, ముందే కాల్ చేసి అడగండి. అడిగిన తర్వాత వాళ్ళని ఫొటోస్ పెట్టమనండి. వాట్సాప్లో ఫొటోస్ పెట్టమంటే పెడతారు. ముందే మాట్లాడేసుకొని వాట్సాప్లో ఫొటోస్ అన్ని పెట్టిన తర్వాత మీకు ఏది నచ్చితే అది చూస్ చేసుకోండి. బుకింగ్ సెంటర్స్ అనమాట ఇవన్నీ బుక్ చేయడానికి. యాక్చువల్గా ఏంటంటే మీకు యాక్టివిటీస్ అన్ని జరిగాయి dandeli ఇక్కడ కాదు, సెంటర్లో ట్వంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటాయి అనమాట వాటర్ యాక్టివిటీస్ అన్ని చేసేయి. అందరూ అక్కడున్న resorts వీళ్ళు బుక్ చేస్తున్నారు. ఇక్కడ ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క టైప్ ఫొటోస్ అయితే ఉన్నాయి. ఒరిజినల్ ఫొటోస్ అయినా ఏంటనేది మనం డైరెక్ట్ చూడాలి. మీకు ఏ టైప్ నచ్చిద్ది అనేది మీరు చూస్ చేసుకోవాలన్నమాట. రూమ్సా, టెంట్సా, లేకపోతే సపరేట్ డీలక్స్ రూమ్సా అనేది మీరు చూస్ చేసుకోవాలి. నాకైతే అనిపించింది అయితే ఫొటోస్ పెట్టమంటే ఏ రూమ్స్ ఎంతెంత ప్రైస్ అని వాట్సాప్ చేస్తారు. ఇంగ్లీష్లో చెప్తే అర్థమవుతుంది, కన్నడనే మాట్లాడాలని ఏం లేదు.
సో కొంతమంది రేయర్గా తెలుగు మాట్లాడుతున్నారు, కొంతమంది అయితే కన్నడ, హిందీ, ఇంగ్లీష్ అయితే మాట్లాడుతున్నారు అనమాట. మీరు తీసుకోవాలనుకుంటే ఇలా వాట్సాప్ని కాంటాక్ట్ అయిన తర్వాత తీసుకోవడం బెస్ట్ నాకైతే అనిపించింది. అది maximum fifteen hundred to two thousand, అంటే రూమ్స్కి అయితే ఒక ప్రైజు, ఏసీ రూమ్స్కి అయితే ఒక ప్రైజు, అలా సపరేట్ సపరేట్ ఉన్నాయి. అది మీరు మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుందన్నమాట.
గాయస్, ఓవరాల్ గా ఈ వీడియో ఎలా అనిపించింది అది కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయగలరు. అలాగే ఒకసారి ఛానల్ చెక్ చేయండి, కంటెంట్ అంతా నచ్చితే ఛానల్ subscribe చేసుకోండి. Thank you for watching.